శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణ, దానిలో భాగంగా మనకి ఇప్పుడు ఇరవై ఒకటో భాగం అండి. ఇది మనకి అమ్మవారి యొక్క ముప్పై నామాలు పూర్తయినాయి. అంతకుముందు ముప్పయో నామం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. మంగళసూత్రం అంటే అండి అసలు స్త్రీలకి ఎంత అందం అండి అది. దాన్ని ముప్పయో నామంలో వర్ణించారు. ఇప్పుడు అంటే ఏంటంటే ఆ అమ్మవారి సౌందర్యాన్ని తల దగ్గర నుంచి కిరీటం దగ్గర నుంచి పాదాల వరకు వరుసగా వర్ణిస్తున్నారండి నామాల్లో. ఆ నామాల్లో మన సహస్రనామాలు కదా. ఇప్పుడు ముప్పై ఒకటో నామంలో వర్ణిస్తున్నారు అమ్మవారిని. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత, ఇది ముప్పై ఒకటవ నామం అండి. దీన్ని మనం మామూలుగా పారాయణలో అయితే శ్లోకం కింద చదువుకుంటాం. పూజ చేసేటప్పుడు నామం కింద చెప్పుకోవాలంటే కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః అని ఆ పూజ అష్ట మన అక్షంతలతో పూలతో పూజ చేసేటప్పుడు ఆ విధంగా చెప్పాలి. దీంట్లో ఏం వర్ణిస్తున్నారండి? అమ్మవారి యొక్క మంగళసూత్రం తర్వాత భుజాలండి, రెండు చేతులు. ఆ చేతులని అమ్మవారి భుజాలను ఈ నామంలో వర్ణిస్తున్నారు. ఆవిడ యొక్క భుజ, భుజ అంటే రెండు భుజాలు అన్నమాట, చేతులు. ఆ రెండు బాహువులు కూడా ఎలా ఉన్నాయంటే ఏంటంటే కనక అంగద కేయూర, రెండు రకాలు చెప్పాడండి. కనక అంటే బంగారంతో చేయబడినటువంటి, అంగదము కేయూరము ఏ రెండు ఇంచుమించు ఒకటేనండి. రెండు కూడా చేతులకు పెట్టుకునేవే, కాకపోతే కొంచెం తేడా ఉంది. అంగదములు అంటే భుజకీర్తులు అంటారు. ఇది మగాళ్ళు ఆడాళ్ళు కూడా పెట్టుకుంటారండి. అంటే భుజకీర్తులు, అంగదుడు అనే పేరు అందుకే వచ్చింది. వాడు ఎప్పుడూ బ చేతికి ఇదేంటి జబ్బలకి ఇలా మంచి మంచి బంగారం ఆభరణాలు పెట్టుకుంటే వాటిని అంగదములు అంటారండి. ఏ కేయూరం అంటే ఏంటంటేనండి, ఇది ప్రత్యేకంగా వంకీలు అంటారు. ఇట్లా అది కూడా చేతికి పెట్టుకున్నదే, అలా ఉండి పైన కొంచెం వంకి వంకి తిరిగి ఉంటుంది అనమాట అది చేతికి, అది వంకీలు అంటే ఏంటనమాట. ఈ మొదటి అంగదాలనేమో తెలుగులో మనం దండకడియాలు అంటారు, కేయూరాలనేమో వంకీలు అంటారు. అంటే రెండు చేతికి పెట్టుకునే ఆభరణాలే. గాజులు వేసుకుంటారు వాళ్ళకి. ఆ స్త్రీలకి ఎంత అంటే బంగారం ఎంత పెట్టుకున్నా ఇంకా లోటే అనిపిస్తుంటుంది వాళ్ళకి. అందువలన ఇటువంటి ఇప్పుడు ఈ నామంలో ఏంటి, కనక బంగారంతో చేయబడినటువంటి అంగద దండకడియాలు, కేయూరములు, వంకీలు, అదే చెప్తా అండి, విద్య గొప్పతనం చెబుతూ శ్లోకంలో అంటారు, కేయూరాణి విభూషయంతి పురుషం. అంటే ఈ దండకడియాలు వంకీల వల్ల కాదయ్యా, ఎవడైతే విద్యావంతుడో అదే అలంకారం అంటాడు ఒక మహాకవి దాంట్లో. ఇది సంస్కృత దీని గురించి భాషా గొప్పతనాన్ని గురించి చెప్పారు అప్పుడు. అలాగా కేయూరం, కేయూరం అంటే వంకీలు అనమాట. అటువంటితో కమనీయ అందముగా అలంకరించబడినటువంటి భుజాన్విత. భుజాన్విత అంటే ఏంటి? రెండు చేతులు ఆవిడికి ఉన్నాయటండి. అంటే ఏంటనమాట, దీన్ని బట్టి ఆమె చాలా చక్కగా అందంగా అలంకరించబడి దధానాం నాగవలయ కేయూరాంగద ముద్రికా అని చెప్పేసేసి మొదలైన శ్లోకాలను బట్టి కూడా ఆ కేయూరాలు అంగదాలు కూడా అమ్మవారు ధరిస్తుంది. దానివలన ఆవిడ ఆ యొక్క అందం ఇంకా ద్విగుణీకృతం అవుతుంది అని మనకి ఈ యొక్క నామంలో వర్ణించడం జరిగింది. స్వస్తి.